అధికంగా జుట్టు రాలిపోవడం అనేది మీ సమస్య, లేకపోతే జుట్టు బాగా పలచబడిపోయి ముందు భాగం అంతా ఊడిపోతుందా? ముఖ్యంగా ఇలాంటి సమస్యలు ఇదివరకు ముప్పై లేదా ముప్పై ఐదు వయసు దాటిన మగవాళ్ళకి మాత్రమే ఉండేది. కానీ ఇప్పుడు ఇరవై ఏళ్ళు దాటిన అమ్మాయికి కూడా ఇది చాలా ఎక్కువగా ఉంటుంది. ముఖ్యంగా ఆడ మగ అన్న తేడా లేకుండా జుట్టు రాలిపోవడం జరుగుతుంది. దీనికి సంబంధించి చాలా వాడుకలో ఉన్న నూనెలు అలాగే షాంపూలు మనకు అందుబాటులో ఉన్నప్పటికీ కూడా వాటి వల్ల ఫలితం చాలా తక్కువగా ఉంటుంది. మరి దీనికి ఏం చేయాలి అంటే ఒక నూతన అధ్యాయం బయటకు వెలుగులోకి వచ్చింది. ఇప్పుడు ఇది చాలా ఎక్కువగా ప్రచారంలోకి ఉంటుంది. అదేంటో ఇప్పుడు చూద్దాం. దీనికి కావాల్సింది రెండు టేబుల్ స్పూన్లు అంటే రెండు టీ స్పూన్లు కాఫీ పౌడర్ చాలు. కాఫీ పౌడర్ జుట్టు పెరగడానికి ఎలా ఉపయోగపడుతుందని చాలామంది అడుగుతున్నారు. అది ఎలాగో చూద్దాం. సాధారణంగా జుట్టు పెరగకపోవటానికి కారణాలు ఎన్నో ఉంటాయి. మన శరీరంలో జుట్టు రాలటం అనేది సహజ ప్రక్రియ, కానీ రాలిన చోట మళ్ళీ తిరిగి జుట్టు పెరగటం అనేది సహజ ప్రక్రియ. అయితే డిహెచ్టి బ్లాకర్స్ అని ఉంటాయి. అవి జుట్టుని జుట్టుని అసలు పెరగనీయకుండా చేస్తూ ఉంటాయి. తద్వారా మనకి బట్టతల లేకపోతే జుట్టు పలచబడ్డం లాంటివి జరుగుతాయి. ఇక విషయానికి వస్తే ఎవరైతే కాఫీ పౌడర్ని వాళ్ళు హెయిర్ ప్యాక్ లాగా చేస్తారో వాళ్ళకి ఆ జుట్టు రాలటం అనే సమస్య పోయి జుట్టు పెరుగుతుంది అని ఇప్పుడు ఎక్కువగా మనం ప్రచారంలోకి చూస్తున్నాం. అసలు దీనికి ఏం చేయాలి అంటే రెండు టేబుల్ స్పూన్లు లేదా మీరు మొదటిగా వాడుతున్నట్టయితే ఒక ఒక టేబుల్ స్పూన్ అయినా పర్వాలేదు, అంటే ఒక చిన్న స్పూన్ అయినా పర్వాలేదు. మొదటగా ఒక ఒక టేబుల్ స్పూన్ కాఫీ పౌడర్ తీసుకోండి. ఓకే, దానికి కొద్దిగా బాదం ఆయిల్ కానీ లేకపోతే శుద్ధమైన కొబ్బరి నూనె కానీ వేసుకోండి. వేసుకున్న తర్వాత బాగా మిక్స్ చేసి తలకి పట్టించండి. అలా పట్టించడం ద్వారా మనకి కొబ్బరి నూనెలో ఉన్న గుణాలు అలాగే బ్రూ పౌడర్ కానీ లేకపోతే కాఫీ పౌడర్లో ఉన్న గుణాలు మనకి చక్కటి ఫలితాన్ని ఇస్తాయి. అయితే ఇది ఎప్పుడు అప్లై చేయాలి అంటే స్నానం చేసే ఒక అరగంట ముందు అప్లై చేసుకోండి. అప్లై చేసుకున్న తర్వాత కొద్దిపాటి మసాజ్ అంటే ఒక త్రీ టు ఫైవ్ మినిట్స్ చాలా చిన్నగా అంటే జెంటిల్ మసాజ్ చేసుకోండి. చేసుకున్న తర్వాత చక్కటి కెమికల్స్ లేని షాంపూతో వాష్ చేయండి. తద్వారా మీరు మీరు మీ ఒక హెయిర్లో చాలా ఊహించని మార్పులు గమనించవచ్చు. అయితే ఇది మొదటిసారి చేస్తున్న వాళ్ళైతే కొద్దిపాటి బ్రూ కాఫీ కొద్దిపాటి కాఫీ పౌడర్ అంటే బ్రూ అయినా అయి ఉండొచ్చు, లేకపోతే మీకు నచ్చిందైనా అయి ఉండొచ్చు. అయితే కాఫీ పౌడర్లో ఉన్న కెఫిన్ డిహెచ్టి బ్లా డిహెచ్టి బ్లాకర్స్ని ఆపుతుంది. అంతేకాకుండా రక్త ప్రసరణ జరగటానికి ఉపయోగపడుతుంది. అయితే దానిలో కొద్దిగా కొబ్బరి నూనె వేసి కలుపుకుని రాసుకోవటం వల్ల మంచి ఫలితం ఉంటుందని తెలుస్తుంది. మరి మీరు కూడా ఈ చిట్కాని పాటించి ఏ విధంగా ఉందో మాకు తెలియచేయండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం దయచేసి మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.